Hello, welcome to two four tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో భారత రాజ్యాంగం రచనకు ముఖ్య ఆధారాలు గురించి తెలుసుకుందాం మరియు అమెరికా రాజ్యాంగం నుంచి భారత రాజ్యాంగ రచనకు గ్రహించిన అంశాలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి ట్రిక్ ట్రిక్ రూపంలో అనేది చూద్దాం. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేయండి. మీరు చేసే లైక్ తోటే నేను బూస్ట్గా భావించి తదుపరి వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి భారత రాజ్యాంగ రచనకు తీరు, భారత రాజ్యాంగ రచన తీరు ఆనాటి ప్రపంచ రాజ్యాంగాల ప్రభావం గణనీయంగా ఉంది. ప్రపంచ రాజ్యాంగాలలోని ఉత్తమ లక్షణాలను స్వల్ప మార్పులతో రాజ్యాంగంలో పొందుపరిచారు. అంటే ప్రపంచ రాజ్యాంగాలన్నింటినీ పరిశీలించి ఉత్తమ లక్షణాలను స్వల్ప మార్పులతో రాజ్యాంగంలో పొందుపరిచారు. అందుకే భారత రాజ్యాంగాన్ని అతుకుల బొంతని కొందరు అంటారు. భారత రాజ్యాంగానికి అత్యంత ముఖ్యమైన ఆధారం భారత ప్రభుత్వ చట్టం. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు అనేది భారత రాజ్యాంగానికి అత్యంత ముఖ్యమైన ఆధారం. అందుకే భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం యొక్క నకలుగా వర్ణిస్తారు, నకలుగా చెబుతారు. అయితే భారత రాజ్యాంగ రచనకు అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించిన అంశాలను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. కోడ్ వచ్చేసి అమెరికా is equal to పేరన్న. పేరన్న pay అంటే ప్రాథమిక హక్కులు, ప్రాథమిక హక్కులు పే పా మ్యాచ్ అయినాయి కాబట్టి పే అంటే ప్రాథమిక హక్కులు. ఇక్కడ పే అంటే ప్రాథమిక విధులు అని కూడా మనం గజిబిజి అవ్వచ్చు. కనుక హక్కులు అంటే అమెరికా, హక్కులు ఆ అమెరికా ఎలా మ్యాచ్ అయినాయి ఎలా కూడా చూసుకోవచ్చు. రా అంటే రాష్ట్రపతిని నెట్టేయడం, రా అంటే రాష్ట్రపతిని నెట్టేయడం. నెట్టేయడం అనే పదం ఇక్కడ ఎందుకు ఉపయోగించామంటే పేరన్నాలోని రా తర్వాత నా వస్తుంది. రా అంటే రాష్ట్రపతిని, నా అంటే నెట్టేయడం అని ఈజీ గుర్తుంటుంది. రా అంటే రాష్ట్రపతిని నెట్టేయడం అంటే రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానంను గ్రహించారు, అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నారు. తర్వాత నా అంటే న్యాయ సమీక్షను అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నారు. అయితే ఈ కోడ్ను గుర్తుంచుకునే విధానం చూద్దాం.
అమెరికా పేరుకు పెద్దన్న అంటారు అని గుర్తుంచుకుంటే పేరన్న కోడ్ చాలా ఈజీగా గుర్తుంటుంది. అమెరికా పేరుకు పెద్దన్న అంటారు అని గుర్తుంచుకుంటే ఈ కోడు పేరన్న చాలా సింపుల్గా గుర్తుంటుంది. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.